కొవ్వాడండి, నేను ఉండేది కొవ్వాడ. ఇక్కడ మన సునీల్ గారి ఆఫీస్లో ఈయన ప్రతి సంవత్సరం కూడా పెట్టినప్పుడు కూడా నేను వస్తుంటాను. ఎప్పుడు కూడా ఈయన చాలా మంచిగా అందరికీ చేస్తారు. అలాగే ఇప్పుడు కూడా పోయిన సింపతి మీద ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేయాలి. అయితే జగనన్న గారి తర్వాత రెండో జగన్ గారు ఈయన, అందుచేత తప్పనిసరిగా ఈ చుట్టూ మాత్రం 2 లక్షలు 3 లక్షల మెజార్టీ మీద గెలుస్తారు ఈయన. ప్రతి యువతకి కుర్రోళ్ళకి కూడా ఏ జాబ్ అయినా చేయించగల కెపాసిటీ ఈయనకు ఉంది. వీళ్ళ బెదర్స్ అవనే ఎవరంటే అవనే అంత దమ్మున్న క్యాండిడేట్ రెండో జగన్ లాంటి సునీల్ గారు అంటేని. దాని మీదట ప్రతి ఒక్కరు కూడా జగనన్న చేసిన పనులకి నీతున్నవాడు ఎవడైనా సరే జగన్ అన్నవాడికి ఓటేయాల, లేకపోతే ఆడి నీతి లేనట్టే. నేను మంచి చేస్తేనే నాకు ఓటేయన్నాడు. అది దమ్మున్నవాడు మగోడాడు. అది
ఇప్పుడు 3 సార్లు సునీల్ గారు ఓడిపోయారు, మరి ఈసారి కన్ఫర్మ్గా గెలుస్తారా?
ఈసారి కన్ఫర్మ్గా గ్యారంటీ.
సానుభూతి ఉందా ప్రజలు?
సానుభూతి ప్రతి ఒక్క యువత మీద, ప్రతి ముసలోడి మీద కూడా సునీల్ గారిని చుట్టి చూడాలి. సునీల్ గారిది తాతగారిది ఎర్రవరం తోటవారు, దాని మీద మొత్తం మీద ఈ ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి లేని చుట్టాలన్న వాళ్ళు బంధువులు లేరు, ప్రతి దిక్కున ఉన్నారు ఆయనకి.
జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్?
ఇంక చెప్పుకోలేని తరం చెప్పుకోనంత పథకాలు పెట్టాడు ఆయన.
ఓకే,
ఇప్పుడు ఈయన 15 సంవత్సరాలు చేసి ఇన్నాళ్ళు బట్టి ఇచ్చిలేంది ఈ పథకాలే ఎందుకు? 4000 ఇచ్చేస్తాడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చేతులు ఎత్తేసాడు. ఆ రకంగానే ఇది చేయగలడు, అంతకంటే ఏం చేయలేడు.
ఓకే.
ఇస్తానంటాడు, మళ్ళీ దింగేస్తాడు కాంగ్రెస్లోకి. ఇది ఏది అంకకే మా కాపులు అతన్ని పవన్ కళ్యాణ్ గారిని అంటేసుకున్నాడు, లేకపోతే ఈ జైల్లో చేతులు గారు ఆడు.
ఇప్పుడు 400 గ్రామాల్లో దత్తత తీసుకున్నాడు సునీల్ గారు. 400 కోట్లతో అభివృద్ధి చేస్తాను, ఒక గ్రామానికి 1 కోటి రూపాయలు అని చెప్తున్నాడు.
చేస్తారు సార్, నిజంగా చేస్తారు సార్.
అది ఓకే
చేయగలిగి దమ్ము ఉంది ఈయనకి, చేయగలిగే కెపాసిటీ ఉంది.
ఓకే.
అందుకని అంటున్నానండి రెండో జగన్ అంటున్నాను. ఈయన రెండో జగన్. 400 గ్రామాలు కూడా గ్యారంటీ గెలిస్తే మాత్రం మే తొడగొట్టి చెప్పొచ్చండి ఈయన గురించి.
ఇప్పుడు ఇక్కడ కాకినాడలో టీడీపీ ఏమైనా బలం పెరిగిందా?
ఏమండి టీడీపీ బలం పెరగడానికి ఇదంతా మా కాపుల నియోజకవర్గంలో ఈ పవన్ కళ్యాణ్ గురించి, లేకపోతే కాపులు ఇంత మామూలుగా అయితే అన్నే దుడిచేస్తాడు మావాడు.
ఓకే. ఇప్పుడు ఏంది మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి అందరూ వస్తున్నారు ఇండస్ట్రీ నుంచి, ఎందుకు?
వస్తారండి. ఎందుకు వస్తారంటే ఆ వాడిపోతాడని ఉద్దేశమే కదా.
ఓడిపోతాడని చెప్పి.
కాబట్టి ఏళ్ళు ఏంటంటే మొత్తం సినిమేటర్లు అందరినీ ఇక్కడ దింగించుకోవడం ఎందుకు?
ఓకే ఓకే
వీడి ఇమేజ్ ఉంటే వీడు దమ్మున్నవాడు ఒకడు వచ్చి పోటీ చేయాలి, నీతి అన్నది అది. అంతే తప్ప ఆడితో కలిసి పోటీ చేయడం అది కరెక్ట్ కాదు.
ఓకే. ఓవరాల్గా ఇప్పుడు
వారుగా ఆడు ఇండివిజువల్గా చెయ్యి, అది నాకు దమ్ముందిరా నేను చేయను, నేను కాపాడని చేస్తే రేపొద్దున ఈ సీఎం అవుతాడు.
ఓకే.
అంతేగాని నలుగురితో ఈడు సీఎం అవుతాడు, సీఎం అవుతాడు, ఎలాగవుతాడు చెప్పమను? 20 సీట్లు ఇచ్చేస్తే సీఎం అయిపోతాడా? ఎలాగైపోతాడండి? ఆడు బతికొండగా, బొల్లో బతికొండగా ఎవడికి ఆడి కుర్చీ ఇవ్వడం.
కన్నబాబు గారు ఎలా ఉంది సార్?
కన్నబాబు గారిది అంటే అండి, కన్నబాబు గారు చేసిన పనులు కొన్ని నిమేజ్లో కొంత బాధాకరంగా ఉండి కొంతమంది ఎడపెడగా ఉన్నారండి.
ఓకే, ఓవరాల్గా ఎంత మెజార్టీ అనుకుంటున్నారు సునీల్ గారు?
సునీల్ గారిది 2-3 లక్షలు వస్తుందండి.
ఓకే ఓకే,
దాని మీద దయచేసి సునీల్ గారు మాత్రం డెఫినెట్గా వస్తారు బాబు.
ఓకే.